నెల్లూరు నగరంలోని అయ్యప్పగుడి సెంటర్, రిలయన్స్ సూపర్ మార్కెట్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన టేస్టీ కేఫ్ ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. అయ్యప్పగుడి సెంటర్, జ్యోతినగర్, వేదయపాలెం ప్రాంతంలోని ప్రజలందరూ కూడా ఈ టేస్టీ కేఫ్ ను ఆదరించాలని ఆయన కోరారు. కేఫ్ యజమాని అక్బర్ మాట్లాడుతూ అయ్యప్పగుడి సెంటర్లో tea, coffee, snacks, popcorn, ice creams, juices అన్నీ ఒకే చోట లభించే కేఫ్ టేస్టీ కేఫ్ మాత్రమేనని, అన్ని ఐటమ్స్ కూడా ప్రత్యేక రుచులతో తక్కువ ధరలకే మంచి క్వాలిటీతో అందిస్తామని చెప్పారు. స్థానికులందరూ ఈ కేఫ్ను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో వెంకటేశ్వర్, టీడీపీ నేత ముజీర్, స్థానిక నాయకులు, స్నేహితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను ఇదే జ్యోతి నగర్ లో పుట్టి పెరిగినందుకు నాకు సంతోషిస్తున్నాను. దీంతో పాటు ఇదే ఏరియాలో నేను నాకు ఆపర్చునిటీ ఇచ్చిన రిలయన్స్ సంస్థ నుంచి, ప్లస్ నేను ఇదే ఈ ఏరియాలో నేను పెట్టి దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. నేను ఇప్పుడుండే ప్ర- పోటీ ప్రపంచంలో మంచి కాఫీ, టీ, జ్యూసెస్, స్నాక్స్, షే మిల్క్ షేక్స్ ఇలాంటి అన్ని వస్తువులు హైజీనిక్ లో ప్రతి పిల్లలకి ఆరోగ్యకరమైన పోషకాహారం అందించేటట్టు చూసుకుంటూ వాళ్ళందరికీ నా అందరికీ మ- ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ నా యొక్క షాప్కి విచ్చేసి నన్ను ఆశీర్వదించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మా తమ్ముడు అక్బరు ప్రారంభించినటువంటి ఈ టీ స్టాల్ దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ విషయంలో కూడా మనకి ఇక్కడ ఈ రుచికరమైనటువంటి టీ అందించే విషయంలో నాణ్యతలో రాజీ పడకుండా మంచి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మంచి క్వాలిటీతో కూడిన టీ కానీ స్నాక్స్ కానివ్వండి, మొత్తం ఆ ఇప్పుడున్న పబ్లిక్ ఇచ్చి ఈ షాప్ ని విజయవంతంగా సక్సెస్ఫుల్ గా రన్ చేయాలని కోరుకుంటూ మిత్రుడికి అక్బర్కి అభినందనలు తెలుపుతా ఉన్నాను.
అతను ఈ ఈ వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించి అభివృద్ధి పథంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
షాప్ బాగా సక్సెస్ అయ్యి ఇలాంటి ఇంకొక వంద పెట్టాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాం.